JEE Main final 2025 final result కోసం ఏగర్లీగా వెయిట్ చేస్తున్నారు. ఫైనల్ రిజల్ట్స్ అయితే మరి ఆన్సర్కి అయితే ఇప్పుడే వచ్చేసింది. మరి 6 గంటలకైతే 6:30కు వచ్చేసింది. మరి ఈవినింగ్ ఈ నైట్ ఎప్పుడు రిజల్ట్స్ వచ్చే అవకాశం ఎప్పుడుంది? మరి ఫాస్ట్గా ఇంతకుముందు గత 3-4 సంవత్సరాలుగా రిజల్ట్స్ ఎప్పుడు రిలీజ్ చేసారు ఫైనల్ రిజల్ట్స్ అనేది ఒక వీడియోలో చూద్దాం. ఈ వీడియోలో జస్ట్ చూద్దాం, జస్ట్ మనం ఎనాలిసిస్ మాత్రమే. This is analysis. మనకి 17వ తారీఖు వాడు జస్ట్ 17 అన్నాడు, దాని ప్రకారం రిజల్ట్స్ అయితే ఇచ్చేయాలమ్మా. 17 తారీఖు అన్నాడు కాబట్టి రిజల్ట్స్ ఎట్టి పరిస్థితుల్లో రిజల్ట్స్ ఇచ్చేసేయాలి. 17 17th tentative. మరి డిక్లరేషన్ ఆఫ్ రిజల్ట్ ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాడు కదా, డిక్లరేషన్ ఆఫ్ రిజల్ట్ 17 by 17th 2025 on or before 17th అంటే టెంటేటివ్. వీడు ఉన్న డిక్లరేషన్ ఆఫ్ రిజల్ట్ అని క్లియర్గా ఇచ్చాడు కాబట్టి ఈ నైట్లో ఎట్టి పరిస్థితుల్లో వాడు రిజల్ట్ ఇవ్వాలి. లాస్ట్ ఇయర్ కూడా మరి ఎలా ఇంతకుముందు గడిచిన 4-5 సంవత్సరాల నుంచి ఎలా ఇస్తున్నాడో 3-4 సంవత్సరాల నుంచి ఒక అనాలిసిస్ అయితే చూద్దాం. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా mentorshipలో జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి ఇప్పుడే. మరి రిజల్ట్స్ వచ్చిన తర్వాత కొంచెం బిజీగా ఉంటాం కాబట్టి జాయిన్ అవ్వండి. మన mentorship మన మరికొన్ని గంటల్లో రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది కదా, డిస్కస్ చేసి మరి ఎక్కడెక్కడ సీట్స్ వస్తుంది మన దగ్గర డేటా ఉంది, కంప్లీట్ అనాలిసిస్ డేటా ఉంది కాబట్టి మీరు మన దగ్గర ఇక్కడ ఓన్లీ ఐఐటికి సంబంధించిన 2000 రూపాయలు కట్టండి. 2000 రూపీస్ కట్టేసినట్టయితే దీనికి QR code ఉందమ్మా, దీనికి అమౌంట్ పే చేసి మనం స్క్రీన్ షాట్ అయితే దీనికి మాత్రం షేర్ చేయండి. నాతో మాట్లాడాలనుకుంటే ఇక్కడ WhatsApp Number ఉందమ్మా, 100% జెన్యున్, దానిలో ఎటువంటి మీకు ఆలోచన లేదు. కొంతమందికి 2000 రూపాయలు కడితే సరిపోయింది. దీని గురించి ఎక్కువ నేను డిస్కస్ చేయాలి తెలుసుకోలేదు. If you are interested you can join. మరి JEE Main result ఎప్పుడు రావచ్చు అనేది JEE Main 2025 result date. Last year suppose January 23కి సంబంధించిన ఫస్ట్ సెషన్లో అయితే 1 Feb 23, ఇక్కడ 6th Feb అని రిజల్ట్ ఇచ్చాడు, మిడ్ నైట్ కూడా ఇచ్చాడు. ఇక్కడ కూడా 23లో ఏప్రిల్ 23లో ఫైనల్ 12th April 23లో 29th April mid night. వీడికి మిడ్ నైటే కలిసి వస్తుంది, ఎందుకంటే అందరు పడుకుంటారు కాబట్టి ఎవరన్నా డిస్టర్బ్ చేయకుండా మిడ్ నైట్ ఇస్తే మార్నింగ్కి పిల్లలు చెక్ చేసుకుంటారని కొద్దిగా అతి తెలివి ఉంది ఎన్టీఏ అతనికి. మరి జనవరి 2024 1 ఫిబ్రవరి 2024 12th ఫిబ్రవరిలో మరి 24కి సంబంధించి 12th ఫిబ్రవరి మిడ్ నైట్ ఇచ్చాడు, రిజల్ట్స్ కూడా మిడ్ నైట్ ఇచ్చాడు. ఇక్కడ 12th April 2024లో 9th April 2024 మరి ఎగ్జామినేషన్ ఇప్పుడైతే అయింది. ఇది ఎగ్జామ్ డేట్ అమ్మా. ఎగ్జామ్ డేట్ ఏమో 9th April 2024 అయితే 24th April evening ఇచ్చాడు. ఇక్కడ మాత్రం కొద్దిగా ఈవినింగ్ ఇచ్చాడు, మిగతా టైమింగ్ మాత్రము మిడ్ నైటే, మిగతా టైం మాత్రం మిడ్ నైటే, అర్ధరాత్రి మధ్యలో ధర అన్నట్టు మొత్తం మిడ్ నైటే ఇచ్చేసాడు. మరి జనవరి 2025 మరి మన జనవరి సెషన్లో కూడా 11th ఫిబ్రవరి రిజల్ట్స్ ఇచ్చాడు. 29th examinations end అయిపోతే 11th ఫిబ్రవరి మిడ్ నైటు రిజల్ట్స్ ఇచ్చేసాడు. ఇక్కడ కూడా మిడ్ నైట్ ఇచ్చేసాడు. ఇప్పుడు ఈరోజు మనకి ఈరోజు ఏప్రిల్ 2025 8th April 2025తో examination end అయిపోయింది. ఇది ఎండ్ డేట్ గుర్తుపెట్టుకోండి. జస్ట్ అనాలిసిస్ అంటే మన ఎన్టీఏ వాడు మైండ్ సెట్ని మనం రీడ్ చేస్తున్నాం. వాళ్ళ యొక్క మైండ్ సెట్ ఏ విధంగా ఉంది, ఎప్పుడెప్పుడు ఇస్తున్నారు. మరి ఇక్కడ 17th April, ఈరోజు 17th 17వ తారీఖు ఏప్రిల్ మిడ్ నైట్ వచ్చే అవకాశం ఉంది. మిడ్ నైట్ కానీ లేకపోతే వీడు మార్నింగ్ 8th మరి 18th morning వచ్చే అవకాశం ఉంది. 18th morning early morning 4 కానీ 5 కానీ రిలీ అవకాశం ఉంది. మరి 90% నేను అనుకున్న దాని ప్రకారం 90% అయితే మరి ఈరోజు మరి 17th 11 గంటల 45 నిమిషాలకి 11 గంటల 50 నిమిషాలు అంటే బిఫోర్ 12కి ఇస్తాడు. ఇస్తే బిఫోర్ 12కి ఇస్తాడు, లేకపోతే ఎర్లీ మార్నింగ్ 3 గంటలకి 4 గంటలకి ఇచ్చే అవకాశం ఉంది. ఇది మన వీడియో అనాలిసిస్. ఒకసారి ఈ స్కోర్ కార్డ్ని ఏ విధంగా చెక్ చేసుకోవాలో చూద్దాం. మరి వీడియోలో రిజల్ట్స్ వచ్చిన తర్వాత కంగారు పడకుండా జస్ట్ ఏంటంటే ఈ మరి ఇక్కడ రిజల్ట్స్ అని ఉంటుంది మీకు, రిజల్ట్స్ అడ్మిట్ కార్డు మరి స్కోర్ కార్డ్ అని ఒక కాలం ఇక్కడ క్యాండిడేట్ యాక్టివిటీలో ఉండటం అయితే జరుగుతుంది. ఈ క్యాండిడేట్ యాక్టివిటీలో ఇక్కడ సెషన్ 1 రిజల్ట్ అని ఉంది కదా, సెషన్ 2 రిజల్ట్, దాని ఫైనల్ కూడా మొత్తం A to Z వస్తుంది. ఈసారి ఇన్స్టాల్మెంట్ ఏమి లేదమ్మా, మొత్తం మీకు ఇచ్చేస్తాడు, ఇబ్బంది లేదు. ఇక్కడ మనం క్లిక్ చేసినట్టయితే BE BTech results ఇలా వచ్చేస్తుంది. ఇలా వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారంటే ప్రతి ఒక్కళ్ళు అప్లికేషన్ నెంబర్ జేబులో మరి మీ యొక్క ఫోన్లోనే పెట్టుకోండి, లేకపోతే ఒక పేపర్లు ఇమీడియట్గా రాసుకోండి. అప్లికేషన్ నెంబర్ కానీ పాస్వర్డ్ అన్ని గుర్తు పెట్టుకోండి. పాస్వర్డ్ లేకపోతే ఫర్గాట్ పాస్వర్డ్ కొట్టేయండి. మీరు ఫర్గాట్ పాస్వర్డ్ కొట్టేసేస్తే మీ యొక్క మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, జాయిన్ అవ్వచ్చు, ఓటీపీ వస్తుంది. అప్పుడప్పుడు కంగారు పడద్దు. మనకి నైటు 11 గంటల 45 నిమిషాలకి 50 నిమిషాలకి 55 వరకు బిఫోర్ 12 నూన్ బిఫోర్ 12 AMకి మనకి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. 18వ తారీఖు కన్నా ముందే మనకి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు అలర్ట్గా ఉండండి, అలర్ట్గా ఉండి, ఎందుకంటే మరి రిజల్ట్స్ టైం కదా, మనకి లైఫ్ క్వశ్చన్, ఇది లైఫ్ ప్రాబ్లం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మరి స్టూడెంట్స్ అనేవి ఇదే మీకు లైఫ్. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఐఐటీలో ఉంటారు మన స్టూడెంట్స్ అందరూ, ఐఐటీలో, ఎన్ఐటీలో, జిఎఫ్టీలో అందరూ ఎన్ఐటీలో ఉంటారు. మన సబ్స్క్రైబర్ కానీ మొత్తం ఎక్కువ పర్సంటేజ్ 90% అందరూ ఎన్ఐటీలో ఐఐటీలో ఉండాలని మన ఛానల్ తరపున కోరుకుంటున్నాను. All the best student, thank you, bye. Results కోసం వెయిట్ చేయండి. Thank you, bye.